గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆర్కేపురం డివిజన్లోని ఎన్టీఆర్ నగర్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఆటల పోటీలో గెలుపొందిన చిన్నారులకు ఆర్యవైశ్య సంఘం ఆర్కేపురం డివిజన్ అధ్యక్షులు ఉప్పల బాలశ్యామ్ గుప్తా తన స్వంత నిధులతో బహుమతులు, మెడల్స్, క్రయాన్స్ అందజేశారు. బహుమతుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన MLC దయానంద్ గుప్తా, కాంగ్రెస్ నేత చిలక ఉపేందర్ రెడ్డి, ఎల్వి కుమార్లు ఆటల పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు ఆటపాటల్లో, సాంస్కృతిక కార్యక్రమాల్లో రాణించాలని అన్నారు. విద్యార్థులను ప్రోత్సహించడం కోసం ఉప్పల బాలశ్యామ్ తన సొంత నిధులతో బహుమతులు అందజేయడం చాలా గొప్ప విషయమని అన్నారు. గతంలో కూడా ఉప్పల బాలశ్యామ్ ఇదే పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాలు, పెన్సిళ్లు, ఎగ్జామ్ ప్యాడ్స్, వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారని తెలిపారు. బాలశ్యామ్ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని, పేద విద్యార్థులకు, పేద ప్రజలకు అండగా నిలవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు బిలకంటి కిరణ్, వెంకటేశం గుప్తా, మహేష్, మాడూరి వాసు గుప్తా, నగేష్, జగిని రమేష్, బొగ్గారపు శరత్, జగిని శ్రీనివాస్, రవి, నాగభూషణం, యుగేందర్, వేణు గోపాల్, కొత్త రవి, వేముల నారాయణ, శ్రీనివాస్, నాగేంద్రయ్య, దుబ్బ అనిల్, మధు తదితరులు పాల్గొన్నారు.
పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి. ఆది పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి. పోచమ్మ మైసమ్మ శరణమమ్మ తల్లి. పోచమ్మ మైసమ్మ శరణమమ్మ తల్లి. శరణమమ్మ తల్లి. శరణమమ్మ తల్లి. శరణమమ్మ తల్లి. శరణమమ్మ తల్లి. ఆది పరాశక్తి నీవే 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 శరణమమ్మ తల్లి. కాశీలోన విశాలాక్షి శరణమమ్మ తల్లి. కాశీలోన విశాలాక్షి శరణమమ్మ తల్లి. శరణమమ్మ తల్లి. శరణమమ్మ తల్లి. ఆది పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి. ఆది పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి. కాశీలోన అన్నపూర్ణ శరణమమ్మ తల్లి. కాశీలోన అన్నపూర్ణ శరణమమ్మ తల్లి. శరణమమ్మ తల్లి. శరణమమ్మ తల్లి. శరణమమ్మ తల్లి. శరణమమ్మ తల్లి. ఆది పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి.
ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం ఏదైతే నిన్ననే మనం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నాం. మరి ఈ ఎన్టీఆర్ నగర్ ప్రాథమిక పాఠశాల చిన్నారులకు చక్కని గేమ్స్ కండక్ట్ చేసి ఈరోజు వాళ్ళందరికీ కూడా మంచి మంచి బహుమతులు ఇచ్చే కార్యక్రమం. మరి బాలశ్యామ్ గారు మరి మీ అందరి కోసం మంచి మంచి బహుమతులు తెచ్చి ఈరోజు ఇస్తా ఉన్నారంటే చాలా సంతోషం. మరి పెద్దలు బొగ్గారపు దయానంద్ గారు, చిలుక ఉపేందర్ రెడ్డి గారు, తాటిపల్లి వెంకటేశం గారు, మా బొగ్గారపు శరత్ గారు, వాసు గారు, ఇతర పెద్దలందరూ కూడా ఇందులో పాల్గొనడం మీ అందరి అదృష్టమమ్మ. ఇంతమంది సేవా తత్పరులు మీ వద్దకు వచ్చి మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ముందు ముందు మీకు ఏం కావాలని చెప్పి అడగడం అంటే మీ అదృష్టంగా భావించాలి. ముందుగా ప్రధాన మన హెడ్ మాస్టర్ గారికి, ఉపాధ్యాయ బృందానికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం, ఒకవేళ మనం అన్నం పెడితే తిన్న తర్వాత అరిగిపోతే అయిపోతుంది, కానీ విద్యాదానం మహాదానం. చక్కటి విద్యను అభ్యసించాలి మీరందరూ కూడా. ఈరోజు చూస్తూ ఉన్నాం మనం, ఒకప్పుడు ఉండే ప్రభుత్వ పాఠశాల అంటే సరిగా విద్య చెప్పరేమో టీచర్ల నుండే, ఈనాడు మరి పోటా పోటీగా ప్రైవేట్ పాఠశాల కంటే ధీటుగా మన ప్రభుత్వ ఉపాధ్యాయులు మీ అందరికీ విద్య నేర్పుతా ఉన్నారు. మీరందరూ కూడా ఒక్కటే మీ లక్ష్యం, మీ గోల్ ఒకటే ఉండాలి. మీరందరూ కూడా చక్కగా మరి క్రమశిక్షణతోని మన టీచర్లు ఏం చెప్తుండ్రు అది విద్య నేర్చుకొని చక్కటి ర్యాంకులు పొందాలి మీరు. ఈనాడు మీకు తెలుసు, చాలా మందిని మన టీచర్లు చెప్తా ఉంటారు మీకు. మరి అబ్దుల్ కలాం గారు ఒక బెస్త చేపలు పట్టే వృత్తిలో ఉన్న వాళ్లకు జన్మించి ఇలాంటి ప్రభుత్వ పాఠశాల చదువుకొని భారతదేశానికి రాష్ట్రపతి అయిన ఘనత అమ్మ. అలాంటి ఇదంతా కేవలం డబ్బుతో అయ్యేది కాదు, విద్య మీకు పట్టుదల ఉండాలి. ఎంతమంది కలెక్టర్ కావాలని మీకు ఇక్కడ కలెక్టర్ కావడానికి, ఎంతమంది ఎస్పీ కావాలి, ఎంతమంది ఎంఆర్ఓ కావాలి, అలా పట్టుదలతోని మీరు విద్యను అభ్యసించాలి. మీరు ఇక్కడ చక్కగా మీకు విద్యను అభ్యసిస్తే మీకు రాని ఇది ఉండదు. ప్రభుత్వ ఉద్యోగం కానీ ఏ రంగంలో రాణించాలన్నా కూడా విద్య ముఖ్యం. విద్య ఒక్కటి మాత్రమే ఎవరు దొంగలించరు. డబ్బులుంటే దొంగలించవచ్చు, పోవచ్చు, మరి విద్య మాత్రం ఎక్కడికి పోదు. మరి ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాళ్ళు ఒక అకుంఠిత దీక్షతోటి మీకు చక్కటి విద్యను ప్రసాదం చేస్తా ఉన్నారు ఇక్కడ. కాబట్టి మీరందరూ కూడా చక్కగా చదువుకొని మంచిగా రాణించాలని చెప్పని మీ అందరినీ కోరుకుంటూ, మరి శ్యామ్ గారు, బాలశ్యామ్ గారు అనేక అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి వారు ఈరోజు మీకు ఇంత మంచి ప్రైజులు ఇస్తున్నందుకు శ్యామ్ గారికి ధన్యవాదాలు. మరి ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, సేవ ఎప్పటికీ, మీతో స్నేహం ఎల్లప్పటికీ, సెలవు ఇప్పటికీ.
ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేపట్టిండు మన ఉప్పల బాలశ్యామ్ అన్నగారు. నిజంగా ఆ ఐడియా ఎట్లా వచ్చిందేమో, ఎందు ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే విద్యార్థులకు ఒక ఎంకరేజ్మెంట్, వాళ్ళకు ఒక ఉత్సాహం, ఇంకా బాగా చదువుకోవాలి, నాకు ఇంకా మెడల్స్ రావాలనే ఉత్సాహం వస్తుంది వాళ్ళకి. రియల్లీ అన్న హ్యాండ్స్ ఆఫ్ మీకు. మంచిగా చదువుకోండి. ఫస్ట్ మీ అమ్మా నాన్నను ప్రేమించాలి, తర్వాత గురువులు మీకు ఎవరైతే మంచి నడవడి నేర్పుతున్నారో స్కూల్కి రాగానే గురువులను ప్రేమించాలి. దాని తర్వాత స్నేహితులను ప్రేమించాలి. దాని తర్వాత అందరినీ ప్రేమించాలి. అవునా? కరెక్టే కదా? అట్లా మీరు మంచిగా చదువుకోండి. డబ్బులు ఉంటే దొంగతనం చేసేస్తారు ఎవరైనా కావాలంటే. విద్యను చేస్తారా? మీ దగ్గరనే ఉంటుంది అది, ఎక్కడ పోదు, లైఫ్ టైం. ఇప్పుడు ఉన్న ట్రెండ్లో విద్య ఉంటేనే అన్నీ ఉన్నట్టు, విద్య లేకుంటే ఏం లేనట్టు. రియల్లీ ఫస్ట్ మంచిగా చదువుకుంటే మంచి జాబ్ వస్తుంది. ఇట్లాంటి కార్యక్రమాలు మీరు కూడా చేయగలుగుతారు. అట్లా అందరు బాగా చదువుకోండి. అందరు బ్లెస్సింగ్స్, హ్యాపీ.